నమస్తే అండి, మాది ఆంధ్రప్రదేశ్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర కృష్ణవరం గ్రామం. నా పేరు అనిల్. మా దగ్గర ప్యూర్ murra జాతి గేదెలు, గ్రేడ్ murra జాతి గేదెలు 365 రోజులు ఉంటాయి. గేదె క్వాలిటీని బట్టి రేట్ ఉంటుందండి. రేట్లు వచ్చేసి 90,000 నుంచి 1,50,000 1,60,000 దాకా ఉంటాయి. నెంబర్ 1 A1 క్వాలిటీలు మా దగ్గర 365 రోజులు ఉంటాయి. 6 పళ్ళ మీద ఉన్నాయి ఉంటాయి. రెడీగా డెలివరీ అయినవి ఉన్నాయి. 50 గేదెల వరకు ఉన్నాయండి. మీరు అన్ని విధాలుగా చూసుకుని తీసుకుని వెళ్ళొచ్చు. నెంబర్ 1 క్వాలిటీలు అయితే ఇప్పుడు రెడీగా మా షెడ్లో 50 గేదెల వరకు ఉన్నాయి. ఎక్కడికైనా సరే ట్రాన్స్పోర్టేషన్ అవైలబిలిటీ ఉంది. మీరు ఇక్కడ కూడా వచ్చి మీరు అన్ని విధాలుగా పాలు చూసుకుని తీసుకుని వెళ్ళడానికి కూడా రూమ్స్ ఫెసిలిటీ అన్నీ కూడా ఉన్నాయి. ట్రాన్స్పోర్టేషన్ కూడా ఎక్కడికైనా సరే అవైలబిలిటీగా ఉంది. నెంబర్ 1 క్వాలిటీలు అయితే మన దగ్గర ఉన్నాయండి. అన్నీ కూడా రెండో ఈత మూడో ఈత గేదెలే ఎప్పుడు అవైలబిలిటీగా ఉన్నాయండి. మీరు ఇక్కడ వచ్చి 3 పూట్ల పాలు చూసుకుని మీరు ఓకే అనుకున్నాకనే తీసుకుని వెళ్ళొచ్చు. నెంబర్ 1 హెవీ సైజులు, అడ్డర్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి. దీని అడ్డర్ క్వాలిటీ కూడా మీరు చూసుకోవచ్చు. రోజు మీద 16 లీటర్ల పాలు అవి గేదెలు మన దగ్గర ఎప్పుడు ఉంటాయి. రాజమండ్రి వరకు వచ్చి మాకు కాల్ చేయొచ్చు. నెంబర్ 1 క్వాలిటీలు అయితే మా డైరీలో 365 రోజులు కూడా ఉంటాయండి. మీరు అన్ని విధాలుగా వచ్చి చూసుకోవచ్చు.